పల్లెటూరులో మంచి ప్రమాణాలతో నిర్వహించబడుతున్న ద గ్రోవ్ కేఫ్ గురించి ఈ ప్రసారం. కాఫీ కేఫ్ నిర్వహణ రంగాన అనుభవం ఉన్న శంకర్రెడ్డి గారు తమ స్వస్థలాన ఉన్నతమైన ఆహారశాల ఏర్పాటుకై సంకల్పించారు. అనుకున్నదే తడువుగా తమ గ్రామమైన ప్రకాశం జిల్లా పొదిలిపట్నానికి సమీపంలో గల చిన్నారికట్లలో Ongole నంద్యాల రాష్ట్ర రహదారి 53 ప్రక్కన కొన్ని మాసాల క్రితం ప్రారంభించారు. తమ పొలంలో ఓవైపు సేంద్రియ వ్యవసాయం చేస్తూ మరోవైపు ప్రశాంతమైన పల్లె వాతావరణంలో అత్యాధునిక ఆహారశాలను నిర్వహింపజేస్తున్నారు. ఏం పేరు మీ పేరు?
అభిషేక్.
అభిషేక్. వదిలేనా?
Podili.
ఏం తింటూ ఉన్నారు ప్రస్తుతం?
ఇది mutton Biryani.
ఓ, ఎలా ఉంది?
బాగుంది అన్న టేస్ట్.
ఇంతకుముందు తిన్నారు ఇక్కడ?
డైలీ వస్తుంటాం అన్న, వీక్లీ 2 టైమ్స్ వస్తుంటాం అన్న. కొంచెం క్లైమేట్ కూడా బాగానే ఉంటుంది, కొంచెం ఫ్రీగా సిట్టింగ్ కూర్చొని తినొచ్చు, ఫ్యామిలీస్ రావచ్చు, పార్టీస్ చేసుకోవచ్చు, బాగానే.
పుట్టినరోజు శుభాకాంక్షలు మీకు.
Thank you అన్న.
ఎలా ఉన్నారు?
బాగున్నా అన్న.
ఏం పేరు మీ పేరు?
అన్న అన్సర్.
మీ పేరు? అన్సర్. ఇక్కడ ఏం తింటూ ఉన్నారు?
Chiken biryani తింటున్నాం, బాగుందన్న టేస్ట్.
ఎలా ఉంది? ఇంత మునుపు వచ్చారా?
రెగ్యులర్గా వస్తుంటాము, ఈవినింగ్ టైమ్స్ కానీ మామూలుగా స్నాక్స్ ఐటమ్ కానీ అంతా బాగానే ఉంటుంది ఇక్కడ.
పొదిల్లో ఇంత
సూపర్ అన్న, చాలా బాగుంటుంది. మామూలుగా ఈవినింగ్ టైం వచ్చి ఇక్కడ ఆడుకోవడానికి కానీ కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు. అంత క్లైమేట్, చెట్లు అదంతా నీడ, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఫ్యామిలీ పరంగా కానీ పార్టీస్ అయినా బర్త్డే పార్టీస్ కానీ ఇలాంటివి చేసుకోవడానికి బాగుంటుంది ప్లేస్ కూడా. ఇది అది కాక హైవే మీద ఉంది కాబట్టి వెళ్ళే వెహికల్స్ కూడా చాలా ఆగుతూ ఉంటాయి ఇక్కడ. అంతా క్లైమేట్ పరంగా అయితే మొత్తం బాగుంటుంది ఇక్కడ. ఫుడ్ అయినా స్నాక్స్ ఐటమ్ అయినా పిజ్జా అయినా అన్నీ బాగుంటాయి ఇక్కడ.
7 నెలల క్రితం ఏర్పాటు చేసినటువంటి the Grove cafe and restaurant సంబంధించినటువంటి ఆహారశాల గురించి ఓ ప్రసారం చేసేందుకు ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. అన్న ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఏంటి ఆ సంకల్పం, అలానే ఈ ఆహారశాల గురించి అనేక విషయాలను అన్న అడిగి తెలుసుకుందాం. తొలుతగా మీరు మా వీక్షకులకు పరిచయం కావాలి. మీ పేరు వగైరా తెలపగలరు?
యా, నా పేరు శంకర్ రెడ్డి నా పేరు. ఇంతకుముందు హైదరాబాద్లో కాఫీ షాప్స్ రన్ చేసిన అనుభవం ఉండింది నాకు.
ఓహో.
యా, జూబ్లీ హిల్స్లో అక్కడ. సో కరోనా టైంలో ఇక్కడ వచ్చినప్పుడు నాకు అనిపించింది ఫ్యామిలీస్తో కిడ్స్ తోటి వెళ్ళి ఒక మంచి ప్లేస్, ఎన్విరాన్మెంట్, అట్లా గ్రీనరీ, ఇలా చెట్లు పొలాలు ఇలాంటి ఒక ప్లేస్లో సిటీలో దొరికేవి మన ఏరియాలో ఎందుకు దొరకకూడదు అనే ఒక థాట్తో వచ్చిన ప్రాజెక్ట్ ఇది. సో కంప్లీట్ ఏవైతే మనం హైదరాబాద్లో ఏదైతే రన్ చేసినామో అదే క్వాలిటీ ప్రోడక్ట్స్ కానీ అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాము. ఇక్కడ మనకి మెయిన్గా తీసుకుంటే cappuccinos, cafes, frappes, milk shakes దగ్గర నుంచి పిజ్జా, బర్గర్స్ అండ్ కుకీస్ మొత్తం మన ఇన్ హౌస్.
మీరు ఇప్పుడు చెప్పినటువంటి ఈ పదార్థాలన్నీ కూడా ఎక్కువ పట్టణవాసులు, ఆ నగరాలు, మహానగరాల్లో ఉండేవారు ఆసక్తి చూపుతారు తినేందుకు.
యా, అవును అవును అవును, అదే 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 ఇప్పుడు ఆ సిటీస్లో చదువుకున్న పిల్లలు ఇక్కడికి వచ్చి మేము అది చేసాం ఇది చేసాం అన్నప్పుడు ఇక్కడ వాళ్ళకి ఆశ పుడుతుంది కదా, సరే వీళ్ళకి కూడా ఎందుకు అంత దూరం ఎందుకు వెళ్ళాలి, మన ఊర్లో మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు అలాంటి environment, at the same time food కూడా ఉంటే బాగుంటుందని ఒక పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకొని ఇప్పుడు మెయిన్ కోర్స్ కూడా స్టార్ట్ చేసాం ఇక్కడ. లైక్ మనకు ఏవైతే అనుగుణంగా ఉంటాయో బిర్యానీస్, మటన్, చికెన్, ప్రాన్ ఇలాంటి రోటీ, కర్రీ, వాటెవర్ అన్నీ కూడా ఇలా ఒక మంచి గ్రీనరీ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఫ్యామిలీస్తో వచ్చి టైం స్పెండ్ చేస్తూ చక్కగా చాలామంది ఫోటోగ్రఫీస్ కూడా వస్తుంటారు ఇక్కడికి. సో ఆ కాన్సెప్ట్తో స్టార్ట్ చేసిన ప్రాజెక్టే ఇది.
7 నెలల క్రితం.
ఎస్, యా ఫైన్.
ఎలా ఉంది ఇక్కడ వాసుల నుంచి ఆదరణ?
నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా I was okay with it. నేను యాక్చువల్గా it will take time అనుకున్నాను, టైం తీసుకుంటుంది, ఇక్కడ ఇంత యాంబియన్స్కి అడాప్ట్ అవుతారా లేదా అనుకున్నాను, కానీ but still it's very good response.
అంటే మీ యొక్క ఈ ప్రదేశాన్ని ఆనుకునే మీ వ్యవసాయ క్షేత్రం కూడా ఉంది.
అవును, బ్యాక్ సైడ్ మన అవును
మీరు ఇందాక కూడా తెలిపారు, మీ యొక్క ఆహారశాల పేరులోనే ఆర్గానిక్ అని కూడా సంయుక్తమై ఉంటుంది.
అవును అవును.
ఏంటి దాని ఉద్దేశం?
ఇప్పుడు మన మాక్టైల్స్ ఉన్నప్పుడు పుదీనా కానీ, మన కర్రీస్లో కొరియాండర్ లీవ్స్, మన ధనియాలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను వెనకే పండించుకుంటుంటాను.
ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ వెనక 40-40 వెరైటీస్ ఫ్రూట్స్ ఉన్నాయి.
ఓ.
లైక్ మీకు బెర్రీస్ కూడా మన దగ్గర మాక్టైల్స్లో బెర్రీస్ కూడా మన దగ్గరే పండుతాయి.
హ్మ్.
క్రాన్బెర్రీ, మల్బెర్రీ ఇలాంటివన్నీ కూడా, నోని ఫ్రూట్స్ ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
సో సీజనల్ క్రాప్ లేనప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఫ్లవర్స్ వేసాను, లైక్ బంతి ఇవన్నీ వేసాను.
హ్మ్. ఓహో!
ఏదైనా ఒక రెండు ఎవ్రీ సీజన్లో 2 ఎకరాల్లో ఎప్పుడు ఏదో ఒక వ్యవసాయం సంబంధించిన సంగతి జరుగుతుంటుంది వెనక.
జరుగుతుంది.
అది పూల పండ్లు కావచ్చు, ఏదైనా కావచ్చు.
సుపరిణామం.
సో ఇది ఒక విలేజ్ వాతావరణంలో ఒక సిటీకి అన్నీ మిక్స్ చేసి చేసిన ప్రాజెక్ట్.
హ్మ్.
ఫుడ్ కానీ ఏది కావాలన్నప్పుడు హైదరాబాద్ నుంచి హాలిడేస్కి వస్తారు కదా, వాళ్ళు అక్కడ అలవాటు పడి ఉంటారు, అవి దొరుకుతాయి. ఇక్కడ ఉండే వాళ్ళకి సరిపడేవి దొరుకుతాయి.
హ్మ్.
At the same time quality ఇవన్నీ విషయంలో నేను నాకు కావాల్సిన బేసిక్ మన వాతావరణానికి పండే వరకు నేను ఇక్కడ సెల్ఫ్గా పండించుకుంటున్నాను.
ఇక సాధారణంగా ఏమి లభిస్తాయి బిర్యానీలతో పాటు అవి?
బిర్యానీలు అంటే మెయిన్ కోర్స్లో బిర్యానీస్ ఉంటాయి, rotis like chicken mutton curries ఉంటాయి, గ్రేవీ కర్రీస్ అండ్ తందూరి ఉంటుంది, లైక్ చార్కోల్ మీద చక్కగా బర్న్ చేసి తందూరీస్ ఉంటాయి. అవి కాకుండా ఓన్లీ డ్రింక్స్ ఏదన్నా ఉంది అంటే ఇది కంప్లీట్లీ నాన్ ఆల్కహాలిక్ ప్రాజెక్ట్ అండి.
హుహు.
ఓన్లీ ఫ్యామిలీస్ కిడ్స్ కోసం చేసిన ప్రాజెక్టు, ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసుకోవడానికి వచ్చిన ప్రాజెక్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంతోపాటు మీకు మనకి మాక్టైల్స్ దొరుకుతాయి, frappes, milk shakes and coffees. మన బీన్స్ కూడా కాఫీ ఎవరికన్నా కావాలంటే పౌడర్, ప్యాకెట్ పౌడర్స్ ఇవేముండవు. మీ కళ్ళ మన ఎవరైతే అడుగుతారో వాళ్ళ కళ్ళ ముందు అప్పటికప్పుడే బీన్స్ నుంచి పౌడర్ చేసే మిషనరీ ద్వారా అప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రౌండ్ చేసి కాఫీ చేసి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకా దానికి తోడు కొంచెం ఎవరన్నా పిజ్జా, బర్గర్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇట్లాంటి ఫుడ్ కూడా ఉంటుంది.
హ్మ్.
అన్ని రకాలు in one place. I want to serve this.
ధరల విషయంలో ధరలు ఎలా ఉంటాయి?
ధరలు కంపారిటివ్లీ మీరు ఒకసారి కంపేర్ చేసుకోవచ్చు. లైక్ ఇదే ఇంగ్రీడియంట్స్ సిటీలో కూడా వాడతారు, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఏం లేదు. But at the same time నేను ఇది బిజినెస్ మార్జిన్స్ వీటికంటే కూడా మన ఏరియాలో మనకు కూడా ఇలాంటిది ఒకటి ఉండాలని ఒక ప్యాషన్తో చేసింది నేను.
హ్మ్.
సో ప్రైజెస్ చాలా నామినల్గా ఉంటాయి.
హ్మ్.
When comparatively మీరు ఈ సరౌండింగ్స్లో ఉన్న నార్మల్ రెస్టారెంట్స్తో తీసుకున్నా కూడా దానికంటే ఒక 10 రూపాయలు తక్కువే ఉంటుంది, కానీ ఎక్కువ ఉండదు. I can guarantee you that.
చిరునామా ఎక్కడ అసలు?
మాది సొంతూరు ఇదేనండి,
ఆహా! ఈ ప్రదేశం ఎక్కడ? మీ వద్దకు చేరుకోవాలంటే ఎవరైనా రావాలి.
చిన్నారికట్ల జంక్షన్.
హ్మ్.
ఇప్పుడు Ongole నుంచి కానీ నెల్లూరు నుంచి కానీ ఎవరన్నా శ్రీశైలం అటు వెళ్తున్నప్పుడు యూజువల్గా podili దగ్గర టర్న్ తీసుకుంటారు.
హ్మ్.
ఇంకొక 5 కిలోమీటర్స్ ముందుకు వస్తే ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేసేసి లంచో డిన్నరో బ్రేక్ఫాస్టో చూసుకొని ఇక్కడి నుంచి కూడా ఒక కొనకళ్ళమెట్ల ఆ జంక్షన్ వరకు వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ తేడా ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్ దీని ఎగ్జాక్ట్ లొకేషన్ చిన్నారికట్ల జంక్షన్. ఇటు శ్రీశైలం వెళ్ళే రూటు, ఇటు Ongole నుంచి నంద్యాల వెళ్ళే హైవే, రాయలసీమ నుంచి కడప అటువైపు నుంచి విజయవాడ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎగ్జాక్ట్ సెంటర్ పాయింట్.
హ్మ్.
మార్నింగ్ బయలుదేరితే లంచ్ టైంకి వస్తారు, మధ్యాహ్నం బయలుదేరితే స్నాక్ టైంకి వస్తారు, ఈవినింగ్ బయలుదేరితే డిన్నర్ టైంకి వస్తారు.
హ్మ్.
ప్రాపర్ సెంటర్ పాయింట్ ఏ వైపు నుంచి చూసుకున్నా కూడా.
ధన్యవాదాలండి.
Thank you.
నా పేరు రబ్బాని, మాది సొంత ఊరు వచ్చి పొదిలే మాది. నేను ఇప్పుడే ఇక్కడ the గ్రూ కెఫేలో తందూరి రోటీ ప్రాన్స్ కర్రీ తిన్నాను, చాలా బాగుంది. ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే అని మేము ఫ్రెండ్స్ మొత్తం సరదాగా ఒక పల్లెటూరు వాతావరణంలో తిందామని వచ్చాము. కానీ ఇక్కడ చాలా అట్మాస్ఫియర్ కానీ స్టాఫ్ కానీ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా Ongole నుంచి గిద్దలూరు కానీ, కనిగిరి కానీ, కర్నూలు కానీ, నంద్యాల పోయే వాళ్ళు ఇక్కడ ఒకసారి వచ్చి విజిట్ చేసి ఈ టేస్ట్ని ఆస్వాదించండి. చాలా మంచి క్లైమేట్లో మీరు చాలా ఫ్యామిలీతో చాలా ఆహ్లాదకరంగా బాగా స్పెండ్ చేయొచ్చు ఫ్యామిలీతో.
మీ పేరు?
నా పేరు సోను అండి.
సోను.
సోను.
పొదిలేనా? ఏం తింటూ ఉన్నారు?
Podili లోకలే. ప్రస్తుతానికైతే Chiken biryani, ప్రాన్స్ కర్రీ తింటున్నాను.
ఎలా ఉన్నాయి?
ఫైన్, బాగుంటుంది.
మీ మిత్రుడు పుట్టినరోజు అయితే కలిసి వచ్చారు.
పర్టికులర్గా అతని బర్త్డేనే కాదు, ఎవ్రీ మా బ్యాచ్లో ఎవరు బర్త్డే జరుగుతున్నా ఇక్కడికి వచ్చి చేస్తాం.
ఇక్కడికి వస్తారు.
స్పెసిఫిక్గా ప్లేస్ చాలా బాగుంటుంది, వాతావరణం కూడా బాగానే ఉంటుంది. Podili నుంచి చాలా దగ్గర కాబట్టి సో ఇక్కడ రావడానికి చాలా ఆహ్లాదకరంగా మాకు బాగానే ఉంటుంది. సో ఇక్కడే ట్రై చేస్తున్నాం ఇప్పుడు. ఆ ఓనర్స్ అయితేనేమి, లోపల క్యాటరింగ్ చేసే వాళ్ళు అయితేనేమి అందరూ చాలా బాగా చేస్తుంటారు. ట్రీటింగ్ కూడా బాగుంటుంది. దగ్గరుండి అన్నీ సర్వింగ్ చేయడంలో కానీ ఏదైనా కానీ బాగుంటుంది.
అంతిమంగా అన్న నిర్వహణ చేస్తున్నటువంటి ఈ ఆహారశాలలో లభించే అనేక ఆహార పదార్థాలని తినబోతూ ఉన్నాం. ఏమేమి ఉన్నాయన్నది అన్న చెప్తారు. ఏమేమి ఉన్నాయన్న మన ముందు?
Biryani, mutton curry, rogan josh, biryani, tandoori and tikka masala, ఇంకా మెన్యూలో ఇంకా చాలా
ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ ఏమేమి లభిస్తాయన్నది అన్న ఇంతకు మునుపే మీకు వివరించున్నారు.
ఫ్రైడ్ రైస్ ఇవి.
ఇప్పుడు మేమైతే కొన్ని పదార్థాలను తీసుకోవడం జరిగింది. వాటిలో ముఖ్యంగా హోటల్ కూర. నేను అచ్చ తెలుగులో మాట్లాడతాను కనుక మీకు కొంచెం కొత్తగా అనిపిస్తుందేమో.
పర్వాలేదు పర్వాలేదు.
అన్న తిందామా? తొలుతగా మనం ఇదేంటన్నా?
చికెన్ టిక్కా
ఓ
తందూరి.
మీరు తీసుకోండి. తొలుతగా చికెన్ టిక్కా.
యా,
ఇదిగోన్నా రుచి చూద్దాం. చూడటానికి అయితే మాత్రం అత్యంత నాణ్యత ఉంది. నా ఆహార నాణ్యత విషయంలో మీరు ఎలా అవలంబిస్తారు?
ఏ రోజు ఆ రోజే అన్న, ఫ్రోజన్ గీజన్ ఏముండదు. ఏ రోజు ఆ రోజు మార్నింగ్ మనకి మార్కెట్ నుంచి వచ్చేస్తాయి. మనకి మటన్ కానీ చికెన్ కానీ ప్రాన్ కానీ ఏ రోజు మార్నింగ్ 6 o'clockకి మన మనిషి వెళ్ళేసి మొత్తం అన్నీ తీసుకొచ్చేస్తాడు.
బాగుంది ఇది.
ఇది కంప్లీట్ చార్కోల్ మీద బోన్ చేసింది. ఇది బొగ్గుల మీద చక్కగా కాల్చేసి
ఆ పైనటువంటి మిశ్రమం
అదంతా వీళ్ళు మా షెఫ్ వాళ్ళ ఓన్ రెసిపీస్ అవన్నీ.
అది ఒక మంచి రుచిని అందిస్తుంది పైన మిశ్రమం.
అది మన షెఫ్ వాళ్ళ ఓన్ రెసిపీస్ అవన్నీ.
చికెన్ టిక్కా చాలా బాగుందండి. ఇది తయారు చేసినటువంటి వ్యక్తి కూడా సుదీర్ఘమైన అనుభవం కలిగిన వారు.
యా, 15 years.
గోవాలో పనిచేస్తున్నారు గతంలో.
Mumbai, south ఆఫ్రికాలో, అబ్రాడ్ కూడా, సైప్రస్, సౌత్ ఆఫ్రికా, ముంబై, దుబాయ్.
ఆయన పేరు అంటే తందూరి టిక్కా చేసిన ఆయన పేరు
ఇతని పేరు టెన్నీ బాబు.
టెన్నీ టెన్నీ బాబు, ఢిల్లీ నుంచి.
టెన్నీ బాబు ఢిల్లీ నుంచి.
అంటే ఈ విభాగానికి సంబంధించి ఆయనకి అపారమైన అనుభవం ఉంది. అన్న శోధన చేసి అంతర్జాలం ఇంటర్నెట్లో చూసి మన podili చిన్నారి కట్లలో మన ఆహారశాలలో ఇది వాస్తవిక రుచి మంచి ప్రత్యేకమైన విధానంలో అందించే వాళ్ళు కావాలని అక్కడి నుంచి పిలిపించుకున్నారనమాట. ఆయన గతంలో గోవా ఇతర దేశాల్లో కూడా పనిచేస్తున్నారు. ఆయనకున్నటువంటి ఆ అనుభవత అన్నది ఆ రుచిలో బాగా తెలుస్తూ ఉంది. ఆహార తయారీలో పాటిస్తున్నటువంటి ఆ నాణ్యత కూడా తొలుతగా నేను తిన్నటువంటి ఆ చికెన్ టిక్కాలో కనబడింది. ముఖ్యంగా మంచి మాంసాన్ని, తాజా మాంసాన్ని అయితే వారు వినియోగించారు. ఆ పైనటువంటి ఆ మసాలా పెరుగుతో కలిపి ఉంది కనుక ఒక లేపనంలాగా ఆ మసాలా తింటున్నప్పుడు వాటర్
మసాలాస్ కూడా అన్నీ మనం ప్యాకెట్ మసాలాస్ అయితే వాడం, అన్నీ మనం ఓన్గా గ్రైండ్ చేసుకుంటాము.
బాగుంది చికెన్ టిక్కా.
చక్కగా మిక్స్ చేసుకొని
కాల్చిన విధానం అన్న ముఖ్యంగా మరీ మార్చకుండా బాగా లోపలంతా కూడా బాగా కాలింది కూడా ఆ మాంసం. తర్వాత అన్న
next mutton and white rice
అన్నాన్ని బాస్మతి బియ్యం ద్వారా వండి అందించారు కనుక కలుపుకొని తింటుంటే చాలా బాగుంది, అమోఘంగా ఉంది. ఎందుకంటే ప్రత్యేకమైన రుచి బాస్మతి బియ్యంలో కూడా ఉంటుంది కనుక చాలా బాగుంది.
ఉంటుంది.
ఇంకా ముఖ్యంగా మనం చెప్పాల్సింది పొట్టేల కూర అన్న. కొంచెం కారం తక్కువగా ఉన్నను కూడా ఇది వైవిధ్యమైనటువంటి.
కారం ఈ రోజుల్లో అందరూ హెల్త్ కాన్షియస్లోకి వచ్చేసి అందరూ ఉప్పు కారాలు అన్నీ తగ్గించారు.
అవునవును
దాన్ని బేసిస్ చేసుకొని కొంచెం మీడియం రేంజ్లో వెళ్తుంది.
అవును, తింటుంటే ఒక ప్రత్యేకమైన వంటకాన్ని తింటున్నట్టుంది. అలానే సయ్యద్ గారు ముంబైకి చెందిన వ్యక్తి అయినా కూడా ఈ ప్రాంతవాసులు తిన్నా కూడా ఒక మంచి అనుభూతిని వ్యక్తం చేసే విధంగా అయితే వండారు. నేను గమనించాను.
అంటే తను గోవాలో వర్క్ చేశారు కాబట్టి, సో మన ఇండియా మొత్తం అన్ని స్టేట్స్ నుంచి వస్తారు కాబట్టి, సో అందరికీ తగ్గట్టుగా వాళ్ళ రెసిపీస్ ఉంటాయి.
అవును, నేను అడగడం జరిగింది. సుమారుగా 20 సంవత్సరాలకు పై అనుభవం ఉంది.
అవును,
ఇతర దేశాల్లో కూడా పనిచేస్తున్నారు. మీరు అన్నట్లు ఇందాక గోవాలో అన్ని ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి అక్కడికి వచ్చేటువంటి కనుక ఆయా ప్రాంతాల వరకు నచ్చిన విధంగా ఆయన వండి వడ్డిస్తారు.
ఎస్, త్రూఅవుట్ ఇండియా నుంచి. అవును, దాని విధంగా. అవును,
చాలా బాగుంది. ఆ మాంసం కూడా ముందుగా ఉడికించారు, బాగా ఉడికించి ఆ తర్వాత వంటకం చేపట్టారు కనుక చాలా మృదువుగా ఉంది ముక్క. మసాలా ఘాటెక్కించడంలో అసలు ఒక మంచి రుచి తెలుపుతుంది.
అదే అదే
ఈ గుజ్జు గుజ్జుగా ఉంది కదా, అది మాత్రం ఇందాక అన్నట్లు ఆ లేపనం లాగా నాలుక మీద కరచకపోయి ఉంది ఈ మసాలా గుజ్జు. చాలా బాగుంది.
ఫ్యామిలీస్తో వచ్చి సరదాగా 1 అవర్ టైం స్పెండ్ చేసుకొని, కావాల్సిన కాఫీ షాప్ ఉంటుంది, బేకరీ ఉంటుంది, మెయిన్ కోర్స్ ఉంటుంది, ఈవినింగ్ టైం వస్తే ఓపెన్ థియేటర్ ఉంటుంది. సో ఇలాంటిది ఒకటి వన్ స్టాప్ ప్లేస్, అన్నిటికీ అన్ని విధాలుగా ఫ్యామిలీస్కి మంచిగా ఉంటుందని స్టార్ట్ చేసిన ప్రాజెక్టే ఇది.
ధన్యవాదాలన్నా, ఒక మంచి కార్యక్రమం చిత్రీకరణకు మీరు అనుమతి ఇచ్చినందుకు.
Thank you, thank you.
మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ధన్యవాదాలు.